యోగ్యునిగా. తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 14 నుండి 18 వరకు. దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కరలేని పనివానిగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం. దేవుని పనివానిగా మనలో ప్రతి ఒక్కరూ మెప్పును లేక సిగ్గును పొందుతాం. యోగ్యమైన అనే మాటకు అర్థం పరీక్షింపబడి అంగీకరింప తగినట్టు కనుగొనబడిన అని. ఆ మాట లోహాలను పరీక్షించి ఆమోదించడానికి ఉపయోగించబడేది. మనం దాని గుండా వెళ్ళే ప్రతి శ్రమ మనల్ని దేవుని చిత్తం తెలుసుకోవడానికి వాక్యం ధ్యానించేలా బలవంతపెడుతుంది. మనం వాక్యాన్ని సరిగా ఉపయోగిస్తున్నప్పుడు మనం మన శ్రమలను అధిగమించడంలో సఫలమవుతాం మరియు దేవుడు మనలను యోగ్యులని అంటాడు. మార్టిన్ లూథర్ ఒకసారి ప్రార్థన, వాక్య ధ్యానం, శ్రమానుభవం ఓ సంఘ కాపరిని తయారు చేస్తాయని అన్నాడు. అది నిజమే కూడా. మనం పరీక్షింపబడితే తప్ప మనం యోగ్యులం అనిపించుకోలేం. సిగ్గుపరచబడడం అంటే ఏమిటి? తప్పకుండా దాని అర్థం అలాంటి పనివాని పని ప్రమాణానికి తక్కువగా ఉందని, గనుక అంగీకరింప తగదని. అంటే బహుమానాన్ని పోగొట్టుకోవడమే. నిజానికి పౌలు దినాల్లో ఓ నిర్మాణకుడు నిర్దిష్ట సూచనలు పాటించడంలో విఫలమైతే జరిమానా విధించబడేవాడు. ప్రభువు మన కార్యాలను తీర్పు తీర్చినప్పుడు పనివారిగా మనం దేవుని వాక్యాన్ని నిజాయితీగా, శ్రద్ధగా ఉపయోగించామో లేదో వెల్లడవుతుంది. ఇప్పుడు మొదటివారుగా ఉన్న కొందరు కడపటి వారవుతారు. లోతుగా ఆలోచించాల్సిన విషయం, మీ ఆధ్యాత్మిక నడకలో మీరు ఏ ఏ విధాలుగా పరీక్షింపబడి యోగ్యులుగా కనుగొనబడ్డారు? ఆమేన్.